పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ అనుకూలంగా ఉంది, ఒక ఫార్టీ పర్సెంట్ ప్రతికూలంగా ఉంటుంది. ప్రధానంగా తీసుకుంటే కర్కాటక రాశి వారికి మీ రాశికి ఆరవ స్థానంలో మూడు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. ఆరవ స్థానం అంటే రోగస్థానం, పాపస్థానం, శత్రుస్థానం. ఆరవ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత ఆరోగ్య భంగం ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. దాంతోపాటు లగ్నానికి అంటే మీ రాశికి ఆరవ స్థానంలో కుజుడి యొక్క సంచారము, రవి యొక్క సంచారము జరుగుతున్నది. ఆరవ స్థానంలో సంచరించేటటువంటి కుజగ్రహం యొక్క వీక్షణం డైరెక్ట్గా మీ కర్కాటక రాశిని చూస్తూ ఉంటుంది. ఎప్పుడైతే కుజ వీక్షణం కర్కాటక రాశి మీద ఉంటుందో తీసుకునేటటువంటి నిర్ణయాలన్నీ కూడా ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు అయి ఉంటాయి. దాంతోపాటు అష్టమ స్థానంలో శని ప్రభావం కూడా ఉంది. అష్టమ స్థానంలో శని ప్రభావము, మీ రాశి మీద కుజవీక్షణం ఉన్నటువంటి కారణం చేత ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు పనికిరావు. రెండవ స్థానాధిపతి, ధనస్థానాధిపతి, కుటుంబ స్థానాధిపతి, వాక్ స్థానాధిపతి అయినటువంటి రవి కూడా రాశికి ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయాధిపతి ఆరవ స్థానంలో సంచరిస్తుంటే మాట్లాడేటటువంటి మాట వక్రీకరించబడే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఆరవ స్థానంలో సంచరించేటటువంటి బుధుడి యొక్క ప్రభావం ఏడవ తేదీ నుంచి బుధుడు ఆరవ స్థానంలో సంచరిస్తాడు. ఆరవ స్థానంలో బుధుడు గనక సంచరిస్తూ ఉంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి యోగం కలుగుతుంది. వాస్తవంగా కర్కాటక రాశి వారికి ఈ మాసం ప్రథమ పక్షం అంటే జనవరి నెల ప్రథమ పక్షం ఎలా ఉంటుందంటే అవకాశాలు అందుతూ ఉంటాయి. అంది వచ్చినటువంటి అవకాశాలను అందుకోవటంలో స్వల్పమైనటువంటి ఆలస్యం జరుగుతుంది. ఆలస్యం జరగకుండా రైట్ టైంలో రైట్ డెసిషన్స్ కనుక తీసుకున్నట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితం అనేటటువంటిది కలుగుతుంది. ముఖ్యంగా తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు బాండేజ్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అంటే సంబంధాలకి, బాంధవ్యాలకి, రిలేషన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇక్కడ కొద్దిగా చెప్పాలంటే కర్కాటక రాశి వారు సెల్ఫిష్గా బిహేవ్ చేసే అవకాశం ఉంటుంది, కొద్దిగా స్వార్థంగా. ఆ స్వార్థాన్ని వదిలిపెట్టి వదిలిపెట్టినట్లయితే ఆ బ్రాడ్ మైండ్తో కనుక ఆలోచించినట్లయితే సత్ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే చతుర్థ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. పంచమ స్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. పంచమంలో శుక్రుడు కనుక ఉంటే మనస్సంతా ఆనందకరంగా, ఆహ్లాదకరంగా మారటానికి అవకాశం ఉంటుంది. అంటే స్త్రీ మూలకమైనటువంటి లాభం కూడా కలుగుతుంది. ప్రేమ వివాహాలకు సంబంధించినటువంటి విషయాలలో అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. శుభకార్యాలు చేయటం కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది ఈ మాసంలో? ప్రథమ అంటే నూతన సంవత్సరంలో అడుగు పెడుతూ ఉన్నాము. ప్రతి ఒక్కరికి కొత్త కొత్త ఆశలే, కొత్త కొత్త ఆశయాలు ఉంటాయి. మరి నూతన సంవత్సరం ఎలా ఉంటుంది అంటే ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే నిరుద్యోగులుగా ఉండేటటువంటి వారు చేసేటటువంటి ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఉంటాయి. ఎప్పటి నుంచో చాలా రోజుల నుంచి ఉద్యోగంలో సమస్యలు అనుభవిస్తున్నటువంటి వారికి ఆ సమస్యల యొక్క తీవ్రత కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ దశమ స్థానంలో గురుడు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత గురుబలం బ్రహ్మాండంగా ఉంటుంది. గురుబలం ఉన్నటువంటి కారణం చేత ఎంత పెద్ద సమస్య వచ్చినప్పటికీ ఆ సమస్యను ఆలోచనతోటే మీరు సాధించుకోగలుగుతారు. సమస్యల నుంచి బయటపడిగే అవకాశం ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. కానీ ఖర్చుల విషయంలో ప్రణాళికాబద్ధంగా కనుక లేకపోయినట్లయితే కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా బ్రహ్మాండమైనటువంటి లాభాలు అనేటటువంటి సూచిస్తూ ఉన్నాయి. అసలు ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు డే వైజ్గా కనుక పరిశీలించినట్లయితే ఏ రోజు ఏ విధంగా ఉంటుందో కనుక చూసినట్లయితే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, ఆనందాన్ని కలిగిస్తుంది. నూతన సంవత్సరంలోకి ఎంటర్ అయినాం, చక్కగా న్యూ ఇయర్ వేడుకల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. విపరీతంగా డబ్బు కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. మానసికమైన ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఆర్థికంగా కూడా డెవలప్మెంట్స్ చేసుకోవడానికి, డెవలప్మెంట్ కావడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేస్తూ ఉంటాయి. ఒకటవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు మీరు మాట్లాడేటటువంటి మాట అత్యంత మధురంగా ఉంటుంది. ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. రెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా మీకు ఒక తిరుగులేనటువంటి శక్తిగా ఎదురవుతారు. ఎదుటివారు అడగకుండానే సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. మనస్సంతా కూడా ఉత్సాహంతో ఉంటుంది. ఏదో చెయ్యాలి, సాధించాలనే తపన, పట్టుదల పెరిగిపోతూ ఉంటాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే స్కిల్స్ అనేటటువంటివి ఇంటర్నల్గా ఉండేటటువంటి స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా బ్రహ్మాండమైనటువంటి స్థితిని కలిగిస్తుంది. ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో అనుకూలత పెరుగుతుంది. పెట్టుబడులు పెట్టాలనుకునేటటువంటి వారికి గోల్డ్లో కానీ, ల్యాండ్స్ మీద కానీ, లేదా మరి ఎక్కడైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకునేటటువంటి వారికి, లేదా విలువైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ కొనుగోలు కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఇది బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. ఈ రోజుల్లో చేసేటటువంటి పనుల వల్ల చక్కటి లాభం అనేటటువంటిది కలుగుతుంది. ఇక ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ రాత్రి పదకొ తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో సంతానపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించండి. సంతానపరంగా కనుక తీసుకుంటే మీరు మీకు పిల్లలకి మధ్య కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ అనేటటువంటిది వచ్చే అవకాశం ఉంటుంది. ఏదో చేద్దాం అనుకుంటారు, చేయాలనుకుని చేయలేకపోతూ ఉంటారు, వద్దనుకుంది బలవంతంగా చేయాల్సి వస్తుంది. మీరు చెప్పేటటువంటి విషయాలు పిల్లలకి అవగతం కాకపోవచ్చు, పిల్లలు చెప్పేటటువంటి మీరు సరైన విధంలో అర్థం చేసుకోలేకపోవచ్చు. సంతానపరమైనటువంటి విషయాలు అంటే వారి ఉద్యోగానికి, వారి వివాహానికి, వారి చదువుకి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం దీర్ఘంగా చర్చలు అనేటటువంటి అవసరం. సెల్ఫ్ నిర్ణయాలు అనేటటువంటివి, సెల్ఫ్ డెసిషన్స్ అనేటటువంటివి ఇక్కడ అంతగా ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి, అంతగా అనుకూలించమని చెప్పాలి. దాంతోపాటు కొద్దిగా మానసికంగా అశాంతి కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుంచి పదకొండవ తేదీ రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు అత్యంత కీలకమైన సమయం అని చెప్పాలి. ఎక్కడో ఏదో తెలియనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, ప్రయాణాల పరంగా రకరకాలైనటువంటివి. అంటే పర్టికులర్గా కనుక చూసుకుంటే సమస్య ఇక్కడ ఇది అని చెప్పలేకపోతూ ఉంటారు. కానీ ఏదో చిన్న అనీజినెస్ కనిపిస్తూ ఉంటుంది, అసౌకర్యం కనిపిస్తూ ఉంటుంది, శారీరకమైనటువంటి శ్రమ పెరిగిపోతూ ఉంటుంది, బడలిక పెరిగిపోతూ ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే మీరు ఎప్పుడో ఎవరికో ఏదో చెప్పినటువంటి మాటలు మరలా తిరిగి మీ దగ్గరికి నెగిటివ్ వేలో వచ్చి తేలుతూ ఉంటాయి. అవి కొద్దిగా అంటే ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి మీ సహోద్యోగులతోటి లేదా ఫ్రెండ్స్ తోటి లేదా రిలేటివ్స్ తోటి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కనుక మాట్లాడినట్టయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక పదకొండవ తేదీ రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాల నుంచి పదమూడవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు బ్రహ్మాండమైన సమయం. ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపార భాగ భాగస్వామ్యం చేసేటటువంటి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి వాతావరణం అనుకూలంగా మారటానికి మంచి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఏర్పడినటువంటి విభేదాలు తొలగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఈగో ఫీలింగ్స్ కనుక పక్కన పెట్టినట్టయితే బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. పదమూడవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా అష్టమ చంద్ర దోషం యొక్క ప్రభావం కారణం చేత ముఖ్యంగా చెప్పాలంటే పదమూడు, పద్నాలుగు, పదిహేను మనకు ఆ మూడు రోజులు కూడా సంక్రాంతి మనకి అంటే భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు పండగ రోజులు. ఆ పండగ రోజుల్లో మీరు చేసేటటువంటి పనులలో కొద్దిగా ఎక్కడో అసౌకర్యం కనిపిస్తూ ఉంటుంది. ప్రయాణాలు చేసేటటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. మరి ఈ ఫలితాలు కర్కాటక రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే అంటే ఎవరైతే తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో దోషమై ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.